Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే మనం వెల్డింగ్ షాపు మేస్త్రి గారు అయితే ఈ ట్రక్కులు బాడీలు కట్టే వెల్డింగ్ షాప్ మేస్త్రి గారు అయితే మెకానిక్ మేస్త్రి గారి దగ్గర ఒక రెండు ట్రక్కులు కొన్నారు. ఆ ట్రక్కులు అయితే వేసి రావడానికి వచ్చాను. కాకపోతే ఏంటంటే ట్రక్ అయితే ఒక ట్రక్ ముందు ఎత్తేసాము. ఏంటంటే ట్రక్కు <clears throat> crane మీద లేపడానికి అయితే కుదరదు. మామూలుగా బాడీని పైకి లేపేసేసి మన బండి రివర్స్ చేసి లోపలికి పెట్టేసి లోపలికి ఎక్కిచ్చేసి కట్టేసాం. కాకపోతే ఏంటంటే ఆ ట్రక్కుకి ఎదర క్యారేజ్ కట్ చేసి ఉంది కాబట్టి అది వాళ్ళు పైన వేసుకుంటున్నారు. కుర్రోళ్ళు మొత్తం ఒక నలుగురు ఐదుగురు కలిపి మొత్తం వాళ్ళు ముగ్గురు వచ్చారు. మేస్త్రి గారు ఒకరు, మొత్తం నలుగురు కలిపి ట్రక్కు లేపేశారు. నా బండి అయితే రివర్స్ చేసి ఎక్కిచ్చేసాను. దిగుమతి పాయింట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ దింపుకోవాలి. ఇదేంటంటే వెల్డింగ్ వెల్డింగ్ షెడ్. ఇక్కడ దింపేసుకోవాలి. ఈ ట్రక్ ఇక్కడ దింపేసిన తర్వాత మళ్ళీ ఇంకో ట్రక్ వేసుకురావాలి వెళ్ళి. ఇలా రెండోసారి తీసుకురావటం. మేము ట్రక్ ఎప్పుడు మామూలుగా ఒకసారి ఏం చేసామంటే ఎట్టాగే కట్టుకొచ్చాం ట్రక్కు. తర్వాత ఇది రెండోసారి ట్రక్ ఇలా తీసుకురావటం. ట్రక్కు ఒక పక్క పెట్టేసి, కాకపోతే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకొని రావాలి. స్లోగా నిదానంగా లెఫ్ట్ సైడ్ మార్జిన్ చూసుకొని రావాలి. ఎందుకంటే రైట్ సైడ్ వేయకోకుండా లెఫ్ట్ సైడ్ వేసాను. మార్జిన్ చూసుకొని రావాలి. కొంచెం బయటకు ఉంటుంది, మన సైడ్ మిల్లర్ మార్జిన్ మీద కొంచెం బయటకు వస్తుంది. ఈ రెండు ట్రక్కులు ఆల్రెడీ ఆర్డర్ అయిపోయినాయి. ఈ రెండు ట్రక్కులు మొత్తం ఎవరికో మాట్లాడేశారంట. ఈ రెండు ట్రక్కులు సెట్ చేసి మొత్తం అంతా తయారు చేసి వేరే టాటా ఏసీ వాళ్ళకి ఇవ్వాలి. ఇది క్యారేజీ ఆల్రెడీ కట్ చేసి ఉంది.
దేనికి కట్ చేసింది ఇది?
ఆ క్యారేజీని మళ్ళీ తీసుకొచ్చారు. క్యారేజీ ఎక్కించిన తర్వాత దీనికి మళ్ళీ వెల్డింగ్ పెడతారు.
ఆహా, దాన్ని ఎందుకు కట్ చేసింది అంటున్నా మామూలుగా.
ఈ ట్రక్ అయితే అడుగునున్న ఐదు ఛానళ్ళు చాలా బాగున్నాయి. కాకపోతే ఒక్క ఛానలే ప్రాబ్లం, కొంచెం బెండ్ వచ్చింది. ప్లాట్ఫారం మాత్రం అసలు నెంబర్ వన్ ఉంది. అడుగును కానీ లోపల కానీ ప్లాట్ఫారం అయితే చాలా బాగుంది. ప్లాట్ఫారం టెలిఫోన్ ప్లాట్ఫారం. కాకపోతే పక్కన సైడ్లు ఏంటంటే కంపెనీ డోర్లే, మనకు బండి కంపెనీ నుంచి వచ్చిన డోర్లే. కొంచెం ఒక అడుగు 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 డోర్లు పెంచారు. ఇదైతే చాలా బాగుంది ప్లాట్ఫారం. ప్లాట్ఫారం ఏంటి, ట్రక్ ఏంటి, ఇది చాలా బాగుంది ట్రక్కు. ఈ ట్రక్ సెట్ చేసి ఎవరికైనా కావాలన్న వాళ్ళకి ఇచ్చేసేస్తుంటారు. ఇక్కడ ఓన్లీ టాటా ఏసీలు, బొలోరాలు, తర్వాత వచ్చి ఇంట్రాలు, అశోక్ లేలాండ్, బడా దోస్తులు మొత్తం అన్నిటికీ అన్నిటి ట్రక్కులు కట్టగా కడతాడు ఈ మేస్త్రి. ఇగో ఇది మామూలుగా టాటా ఇంట్రా ట్రక్కు. ఈ ట్రక్ ఏంటంటే అమ్మకానికి ఉంది ఈ ట్రక్కు. ఆల్రెడీ వీళ్ళు ఈ బండి వాళ్ళు ఏం చేశారంటే మామూలుగా వాళ్ళు కొత్తగా అన్ని channels, aluminium truck, telephone platform మొత్తం అన్నీ తర్వాత అన్నీ వచ్చి మన టెలిఫోన్ వేసేసుకొని మొత్తం బాడీ అంతా మెస్తో సహా కట్టించుకొని ఈ ట్రక్ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారంటే ఈయన మేస్త్రి గారు తీసుకున్నాడు ఈ ట్రక్ పోని మిగతా డబ్బులు పెట్టి కట్టి కట్టించుకొని వెళ్ళారు వాళ్ళు. ఈ ట్రక్ అయితే అమ్మకానికి ఉంది. ఈ ట్రక్ అయితే మీరు తీసుకోవచ్చు. సరే, అది దిగుమతి అయిపోయింది కదా, రెండో ట్రక్ దగ్గరికి వచ్చాం. ఈ ట్రక్కి అయితే ఎదర క్యారేజీ ఉంది కానీ కొంచెం కొంచెం సైడ్లు బాగలేదు. మెస్ అయితే చిలకలూరుపేట మెస్సు, చిలకలూరుపేట మెస్సు బాగుంది. చిలకలూరుపేట మెస్సు కాదు, ప్లాట్ఫారం కూడా పర్లేదు. అయితే ఏంటంటే ఎక్కువ శాతం చిలకలూరుపేట మెస్సే లైక్ చేస్తారు. టాటా ఏసీ బళ్ళకి ఏంటంటే టాటా ఏసీ బండికైనా దేనికైనా సరే చిలకలూరుపేట మెస్సే లైక్ చేస్తుంటారు ఎక్కువ శాతం. కొంతమంది ఏంటంటే ఆ చిలకలూరుపేటలో కట్టించుకోలేక కొంతమంది విజయవాడలో కూడా కట్టించుకుంటారు.
జాగ్రత్త జాగ్రత్త, మీరు జాగ్రత్త.
సరే, ఇదే ట్రక్కుని సరే మళ్ళీ సేమ్ ఎలాగే ఈ దీనికి డోర్ ఉంది ఆల్రెడీ, అంత దానికి డోర్ లేదు. ఇదే ట్రక్ను మళ్ళీ అలాగే పైకి లేపేసేసి మళ్ళీ పైకి లేపేసేసి బండిని రివర్స్ చేసి తీసుకొచ్చి కట్టాలి. కాకపోతే ఈ రోడ్డు ఏంటంటే ఫుల్గా ట్రాఫిక్, మామూలు ట్రాఫిక్ కాదు.
యువతలు రావాలి మరి, రోడ్డు మీద రాకుండా.
బండి రివర్స్ చే మనం రోడ్డు మీదకుంటే ఏయో లారీలు వస్తూనే ఉన్నాయి. ఇది బాగా రద్దీగా ఉంది.
రా, ఇటు జరపాలి, మీరు అటు లేపుతున్నారు ఎందుకు? జరపండి ఇటు.
ట్రక్ అయితే లేపిన తర్వాత నేను రివర్స్ చేసి తీసుకొచ్చేసాను. వెనకమాల క్యారేజీ కరెక్ట్గా ఈ ట్రక్ కూడా దీంట్లో పెట్టేసాం, ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే టెక్నికల్గా మనం బరువు పట్టుకోకుండా ఐడియాతో టెక్నికల్గా లేపి దాంట్లో పెట్టించుకోవాలి. ఎందుకంటే మన బండికి దెబ్బ తగలకూడదు, వేరే వాళ్ళ లేపే వాళ్ళకి కూడా బరువు పట్టకూడదు. సరే, మొత్తం తాడైతే కట్టేసేసాను. ఇక మళ్ళీ బయలుదేరాలి. ఇక్కడ నుంచి అంతా ఒక కిలోమీటర్ ఉంటుంది. కిలోమీ అంతే కరెక్ట్గా కిలోమీటర్ కిలోమీటర్న్నర ఉంటుంది. ఈ ట్రక్ అయితే కొంచెం అడుగున కంపెనీ ఛానల్స్ కదా, కంపెనీ ఛానల్ అంటే కంపెనీ ఛానల్స్ సన్నగా వస్తాయి, కొంచెం రేకు టైప్లో వస్తాయి. దీనికి మాత్రం ఛానల్స్ వేయాల్సిందే ఈ ట్రక్కి. చిలకలూరుపేట మెస్ బాగుంది ఇది. దిగుమతి పాయింట్కి అయితే వచ్చేసాం. మన వెల్డింగ్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ వెల్డింగ్ షాప్ దగ్గర ఈ ట్రక్ కూడా నిదానంగా చాలా జాగ్రత్తగా దింపుకోవాలి. దింపడం కూడా ఈజీయే. కట్టింది సరే తాడు ఊడదీసి నిదానంగా వెనక్కి లాక్కొని వాళ్ళు పైకి లేపి పట్టుకుంటే మన బండి ఎదరికి తీసుకెళ్తే ఇబ్బంది లేకుండా మన బండి మీద ప్రెషర్ పడదు. ఎందుకంటే మన బండి మీద నాది కూడా టెలిఫోన్ ప్లాట్ఫారం కాబట్టి దానికి ప్రెషర్ పడదు. అదే మామూలుగా కంపెనీ ట్రక్ అనుకోండి, చిన్న బెజ్జం పడిందంటే ఆ బెజ్జమే పెద్ద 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 బెజ్జం అయిపోద్ది. నాది టెలిఫోన్ ట్రక్ కాబట్టి నా దానికి కూడా ఏమవుదు కానీ కానీ చాలా జాగ్రత్త తీసుకొని వెళ్ళాలి. ఇది ఫస్ట్ వేసుకొచ్చిన ప్లాట్ఫారం చూడండి ఎలా ఉంది. మీకు ప్లాట్ఫారం చూడలేదు కదా అసలు, నెంబర్ వన్. ఇది రెండోసారి వేసుకొచ్చిన ట్రక్.
ఈ రెండు తయారు చేసి ఇక టాటా ఏసీ బళ్ళకి ఇచ్చేసేయాలి. ఆల్రెడీ అమ్మేశాను, మా మాట్లాడేశాను, మొత్తం బాగు చేసి వాళ్ళకి అప్పచెప్పే అన్నారు మేస్త్రి గారు. అశోక్ లైలాండ్ ట్రక్ కూడా ఉంది ఒకటి. ఆల్రెడీ అశోక్ లైలాండ్ ట్రక్ మెస్తో పాటు ఉందంట మేస్త్రి గారి దగ్గర. మీకు ఏంటంటే నేను స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, మీకు ఏమైనా ట్రక్కు టాటా ఏసీలు ట్రక్కులు కావాలన్నా, ఏమన్నా మీకు ఏమైనా టింకరింగ్ చేయాలన్నా ఆర్క్ వెల్డింగ్ చేస్తారు, గ్యాస్ వెల్డింగ్ కూడా చేస్తారు, బండి టింకరింగ్ కూడా చేస్తారు. టాప్ ముక్కలు, తర్వాత మనకి కార్నర్ ముక్కలు, ప్లాట్ఫారం అన్నీ వేస్తారు. మీకు ఏం ఇబ్బంది ఉండదు. కావాలంటే నేను స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కావాలనుకున్న వాళ్ళైతే ఫోన్ చేయండి. ఇది ఒక టాటా ఏసీకి టాప్ తీసేశారు, టాప్ కట్టాలి, ప్లాట్ఫారం అడుగున కాళ్ళకాడ ప్లాట్ఫారం, అటు ఇటు కార్నర్ కార్నర్ ముక్కలు అంటారులే, అటు ఇటు right side left side corner ముక్కలు, ఎదర అద్దం పీసు, మన వైఫర్ పీస్ అంటాం, ఆ వైఫర్ పీస్ ఒకటి కట్టాలి, అద్దం వేసి అప్పచెప్పాలి. మొత్తం మేస్త్రి గారు అన్నీ మనకు టింకరింగ్ వర్క్ అయితే ఫుల్గా చేస్తారు. మొత్తం ఆర్క్ వెల్డింగ్ అని గ్యాస్ వెల్డింగ్ అని బాగా చేస్తారు. ఆల్రెడీ అశోక్ లైలాండ్కి అయితే వర్క్ అయిపోయింది, పెయింట్ కూడా వేస్తున్నారు, పెయింట్ మేస్త్రి కూడా ఇక్కడే ఉన్నాడు. దీనికి ఏంటంటే అల్యూమినియం షీట్లు, టెలిఫోన్ ప్లాట్ఫారం మొత్తం కట్టేసేసారు. కాకపోతే అంతా అయిపోయింది కదా, పెయింట్ వేసుకోవటం, వాళ్ళు తీసుకెళ్ళిపోవటమే బండి. అశోక్ లైలాండ్ అయితే బండి పని అయిపోయింది. ఇన్ని బళ్ళు, వింట్రా, బొ బొలెరోలు, మనకి టాటా ఏసీలు, చిన్న బళ్ళు, ట్రక్కులు అన్నిటికీ ఎక్కువ శాతం ఇక్కడికి వచ్చి ఏంటంటే కొత్తగూడెం, భద్రాచలం, అటు వచ్చి మధిర, ఖమ్మం ఆ సైడ్ వాళ్ళు వచ్చి ఎక్కువ కట్టించుకెళ్తుంటారు. ఎందుకంటే ఈ గేదెలు తోలుతుంటారు వాళ్ళు, వాళ్ళు బాగా సెట్ అవుతాయి ఈ ట్రక్కులు, ఎక్కువ శాతం వాళ్ళే వచ్చి కట్టించుకెళ్తుంటారు. రెండు ట్రిప్పుల్లో రెండు ట్రక్కులు అయితే వేసుకొచ్చేసాను. ఇక మనకు దిగుమతులు అయితే అయిపోయినాయి, మనం బయలుదేరటమే. టాటా ఏసీకి కానీ, ఇంట్రా కానీ, అశోక్ లేలాండ్ కానీ, బడా దోస్తులకు కానీ, బొలెరోలకు కానీ అన్నిటికీ ఇక్కడ ఈ మేస్త్రి గారు అయితే అల్యూమినియం షీట్లు, టెలిఫోన్ ప్లాట్ఫారం వేసి ట్రక్కులు కడతారు. మీరు ఎవరైనా కట్టించుకోవాలనుకుంటే మాత్రం నేను స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్.